నమస్తే, welcome to three T V network. Sir, అయితే ఇప్పుడు ఇటు పదవికి అటు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన vijayasai reddy, వ్యవసాయం చేసుకుంటానను అని వెళ్ళిపోయిన vijayasai reddy ఇప్పుడు మళ్ళీ బీజేపీలో జాయిన్ అవుతున్నారని వార్తలు వస్తున్నాయి సార్. ఆయన మళ్ళీ బీజేపీలో జాయిన్ అవడానికి కారణం ఏంటి అంటే ఆయన మీద ఉన్న కేసులు తప్పించుకోవడానికి. ఒకవేళ కేసులు తప్పించుకోవడానికి అయితే కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన ఈ పార్టీలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా?
అంటే అలవాటు పడిన రాజకీయవేత్త ఎక్కువ కాలము అది అంటే ఆ సన్యాసం ఏదంటే ప్రసూతి వైరాగ్యం అన్నట్టుగానే చాలా కాలం నుంచి అతనికి రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండడము, ఆ మజా, ఆ రుచి ఏదైతే ఉందో దాన్ని అనుభవించడం అనేది జరిగింది. ఇప్పుడు మొత్తం అన్నీ వదిలేసి తన వృత్తి కూడా కాకుండా, తన వృత్తి సాధారణంగా చార్టెడ్ అకౌంటెన్సీ, అది కూడా కాకుండా వ్యవసాయం చేసుకుంటాననేది కేవలం ఒక ప్రకటనగా మాత్రమే మనం చూడాలి. అయితే దీనికి వెనకాల గడిచినటువంటి ఏడెనిమిది నెలలుగానే ఆయన ఈ ప్ర ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు vijayasai reddy బీజేపీ వైపు వెళ్ళడానికి అనేది ఒక వాదన. అయితే బీజేపీ కూటమిలో భాగంగా ఉండడం, జనసేన తెలుగుదేశం కూటమిలో భాగంగా ఉండడంతో ఆ రాజీనామా చేయకపోతే, రాజీనామా చేసి ఆ పార్టీకి రాజీనామా చేసి ఎంపీ పదవికి రాజీనామా చేస్తే మాత్రమే కొంతమేరకు శాంక్టిటీ ఉంటుందని బీజేపీ పెద్దలు కూడా చెప్పినట్టుగానే ఆ మేరకునే vijayasai reddy నిర్ణయం తీసుకుని తర్వాత కొంతకాలం పాటు మాత్రము పక్కన అంటే బహిరంగంగా రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకుండా కొంత మౌనం వహించాలని నిర్ణయించుకున్నట్లుగా ఆయనకి సంబంధించినటువంటి వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే vijayasai reddy జగన్మోహన్ రెడ్డికి చాలా కీలక పాత్ర పోషించారు అధిష్టానం దగ్గర. అంటే నిజానికి బీజేపీ తోటి ఆ లైజనింగు, టైఅప్ ఇవన్నీ చూసినటువంటి పాత్ర అంతా విజయసాయిరెడ్డిదే. వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత, అంటే అటు రాజ్యసభలోను ఇటు లోక్సభలోని కలిపి వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా బాధ్యత వహించారు. అంతేకాకుండా మొట్టమొదటి సభ్యుడు ఈయనే. అసలు రాజ్యసభకి పంపిన వైసీపీ తరపున పార్టీ ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదట రాజ్యసభకి పంపించిన సభ్యుడు ఎవరన్నా ఉన్నారంటే vijayasai reddy. అంటే అంతటి కీలకం. నెంబర్ టూగా చాలా కాలం పాత్ర వహించారు. తర్వాత రకరకాల కారణాలతోటి విజయసాయిరెడ్డిని దూరం పెట్టారు. దూరం పెట్టిన తర్వాత ప్రభుత్వంలో తనకి ఎటువంటి పాత్ర లేదని కొంతకాలం పాటు అసంతృప్తికి గురయ్యారు. మళ్ళీ చివరిలో బుజ్జగించారు. రకరకాలు జరిగినాయి. జరిగిన తర్వాత vijayasai reddy ఫ్రస్ట్రేషన్ గురవుతున్నట్టుగానే, ఎందుకంటే కుటుంబపరం, నిజానికి కుటుంబపరమైనటువంటి అటు వైఎస్ షర్మిల, విజయమ్మ ఆస్తులకు సంబంధించి ఇతనే కీలకమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ కుటుంబానికి సంబంధించిన ఆడిటింగ్ వ్యవహారాలు ఇవన్నీ అతనే చూశాడు. ఆస్తులకు సంబంధించి మొత్తం పాత్ర అంతా కూడా వాళ్ళ కుటుంబం మధ్య పంపకాలు కానీ బేరసారాలు కానీ అన్నిటిలోనూ ఇతను కీలకమైనటువంటి ప్రత్యక్ష సాక్షి. అంతే అంతేకాకుండా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఎదుగుదలకు సంబంధించి పార్టీ జనరల్ సెక్రటరీగా చాలా వ్యవహారాలు నడిపాడు.
ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి కొన్ని వందల కోట్ల నుంచి లక్షల కోట్ల రూపాయలు అంటారు, కానీ వేల కోట్ల రూపాయలన్న సామ్రాజ్యం విస్తరించడంలోని ఈయనే కీలక పాత్ర, అందరితో మాట్లాడడం కానీ దాని. అటువంటి అప్పుడు జగన్మోహన్ రెడ్డికి దూరం కావడం అనేది అన్ని కేసుల్లోనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా వ్యవహారాలకు పెట్టుప్రోకో కేసులు అన్నింటిలోని నెంబర్ టూ ఈయనే.
అయితే సార్ ఇక్కడ జగన్ జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో ఇంత డీప్గా ఇన్వాల్వ్ అయిన vijayasai reddy ఇప్పుడు మళ్ళీ బీజేపీలో చేరుతున్నారంటే ఇది జగన్ వ్యూహం కూడా అయ్యి ఉండొచ్చా? ఆ ఛాన్స్ ఏమైనా ఉందా? అంటే అంతకుముందు టీడీపీ
రాజకీయాల్లో దేనిని కూడా తోసిపుచ్చలేము. అయితే అటువంటప్పుడు ఏంటంటే సాధారణంగా జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం కానీ, గత ప్రభుత్వం తప్పులు చేసిందని కానీ చెప్పకుండా చాలా వ్యూహాత్మకంగానే తాను రాజకీయంగా ఆశ్రయం పొందుతున్నానని చెప్పి జాయిన్ అయిపోవచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఈయన కొంతకాలంగా బయట పెడుతున్నటువంటి విషయాలు ఇవన్నీ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డితోటి కొన్ని విషయాల్లో విభేదిస్తున్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి బాగా కావాల్సిన వాళ్ళు ఎవరంటే అమ్మ చెల్లి, వాళ్ళు దూరం అయ్యారు. తర్వాత రెండో వ్యక్తి ఎవరు కీలకమైన వ్యక్తి ఆయనకి సంబంధించి అంటే కుటుంబం కాకుండా ఇంకొకళ్ళు చూడాలంటే vijayasai reddy. ఆయన కూడా అటు కుటుంబం నుంచి అంటే షర్మిల నుంచి, విజయమ్మ నుంచి ఒత్తిడి ఎదుర్కొంటున్నారు, ఇటు దర్యాప్తు సంస్థల నుంచి ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. నిజానికి ఈ సెకండ్ రోల్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి తెలుసున్న వాళ్ళు, బాగా దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డిని చూసిన వాళ్ళు చెప్పేటటువంటి వ్యాఖ్యానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డితో ఎవరు డీల్ చేసినా సరే నా నా మీద ఆధారపడే నువ్వు ఉన్నావు, నాకు ఈ పని చేసి పెట్టడం నీ బాధ్యత అన్నట్లుగా ప్రవర్తిస్తారు తప్ప అతనికి సమానమైనటువంటి పాత్ర ఇవ్వడానికి కానీ సమానమైనటువంటి భాగస్వామ్యం ఇవ్వడానికి కానీ జగన్మోహన్ రెడ్డి ఇష్టపడరు. ఆయన ఎవరైనా ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి పనిచేస్తే పని చేయడం నీ బాధ్యత అన్నట్టుగా vijayasai reddy కూడా చాలా డీప్గా ఆయన్ని చూస్తున్నాడు కనుక vijayasai reddy ఆర్థిక వ్యవహారాలే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సామ్రాజ్యం సాక్షి కావచ్చు, భారతీయ సిమెంట్స్ కావచ్చు, సండూర్ పవర్ ఇటువంటి అన్నింటిలోని ఇతను కీలక పాత్ర పోషించాడు. కానీ ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి పొందినంత లబ్ధి ఇతను పొందాడా లేదంటే అంటే అది ప్రశ్నార్థకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేసుల్లో నెంబర్ టూ కింద చూపిస్తున్నారు కానీ ఇతను ఆస్తులు ఏమీ చూపించట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డికే ఒక టూల్గా ఇతను ఉపయోగపడ్డాడు, కానీ నెంబర్ టూగా అన్ని కేసుల్లోనే ఇతను ఎదుర్కొంటున్నాడు, జైలుకి వెళ్ళాడు. తనకేమో పాత్ర ఇవ్వట్లేదు, పార్టీలో కీలకం కావట్లేదు, తనని నమ్మటం లేదు. మరోవైపు చూస్తే కనుక ఈ కేసులన్నింటిలో నెంబర్ టూ అనే ముద్ర వేసేసారు అన్నింటిలోని. నేను పాముకున్నది ఏమీ లేదు, అయినా నాకు నెంబర్ టూ అయిపోయింది అనేటటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ని నా ఇటీవల కాలంలో మనం చూసాం. అరబిందోకి సంబంధించినటువంటి కేసులోనే అతను నాకు ఆ ముద్ర నెంబర్ టూ అనేది స్టాండర్డైజ్ చేశారని చెప్పడం కానీ, మద్యం కుంభకోణం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చాలా కీలకమైంది. దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఎవరు అడగకపోయినా బహిరంగ మీడియా ముందుకు వచ్చి రాజకసిరెడ్డి అనేవాడు కీలకమైన పాత్రధారి, చాలా వివరాలు కూడా చెప్తాను నేను, అది మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దేశం దాటిపోయిందని, అది ఆ ప్రభుత్వానికి చాలా మచ్చతో కూడింది, అధిష్టానం ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, వాటిని బయట పెడతానని చెప్పడం, ఇవన్నిటిని చూస్తుంటే కనుక తన పాత్ర ఏమీ లేదు ఆర్థిక వ్యవహారాల్లో అక్రమాల్లో అంతా జగన్మోహన్ రెడ్డిదే అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి బీజేపీ వాళ్ళు ఈయనకి ఏ మేరకు హామీ ఇచ్చారు? లేదంటే చంద్రబాబు నాయుడు పరోక్షంగా హామీ ఇచ్చి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి అతనికి టార్గెట్, పొలిటికల్ రైవల్ తప్ప విజయసాయి రెడ్డి ఏమి ఎవరికి పొలిటికల్ రైవల్ కాదు. అతను జగన్మోహన్ రెడ్డికి సహాయకుడు మాత్రమే, సపోర్టరే తప్ప ప్రజల్లో పలుకుబడి కానీ లేదంటే పొలిటికల్ రైవలరీ కానీ విజయసాయి రెడ్డితో ఏమీ లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కీలక విషయాలు సమాచారం ఇస్తే నీ నీ మీదకి ఏ కేసులు రావు అని కూడా పరోక్షంగా సంప్రదింపులు జరిగి ఉండొచ్చు, ఏమన్నా జరిగి ఉండొచ్చు. ఇంకొకటి కూడా ఏంటంటే మనం సాధారణంగా ఒక మొరటు సామెత తెలుగులో జరుగుతూ ఉంటుంది. ఎవరో దొంగలు దొంగతనానికి వచ్చి ఇద్దరు దొరికిపోతుంటే ఒకడేమో మిద్దె మీద దాక్కుంటే ఇంకొకడేమో మంచం కింద దాక్కుంటే ఏం జరిగింది అని ఆ ఇంటి వాళ్ళు చూసుకున్నప్పుడు అంతా పైన ఉన్నవాడికే తెలుస్తుంది, అంతా పైన ఉన్నవాడికే తెలుస్తుంది అంటే వాడికి పైన ఉన్నవాడికి మండి నేనేమో భయ భయపడి బయటకు వచ్చేస్తే కింద ఉన్నవాడిని ఆ మంచం కింద ఉన్నవాడి గురించి పట్టించుకోరేంటి మీరు, మంచం కింద ఉన్నవాడికి ఏం సంబంధం లేదా అంటాడు చూసారా. అలాగా ఉంది ఇప్పుడు విజయసాయిరెడ్డిని అన్నిటిలోని వేలెత్తి చూపడంతో నేనేదో భయపడి అలా బయట పడుతుంటే పారిపోతుంటే అసలు దొంగ కింద ఉన్నాడు మంచం కింద అన్నట్టుగా బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో. ఆ ఫ్రస్ట్రేషన్ కానీ ఆక్రోషం కానీ అలా చూస్తే vijayasai reddy జగన్మోహన్ రెడ్డిని బయట పెట్టడానికి అతని ఆచూకీ వివిధ వివరాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో అన్నది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అతను ఆ పార్టీ పరంగా పెద్ద లబ్ధి పొందలేదు, ఆర్థికంగా పెద్ద లబ్ధి పొందలేదు, కేసుల పరంగా మాత్రం చాలా క్లిష్టమైన సమస్యను ఎదుర్కొంటున్నాను అనే భావన కూడా అతనికి ఉండి ఉండొచ్చు. అందువల్ల తను సేఫ్ జోన్ అంటే తను నిజంగానే అతను మొత్తం వివరాలు బయట పెట్టడానికి కానీ అప్రూవర్గా అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అప్రూవర్గా మారితే లబ్ధిదారు తాను కానప్పుడు ఖచ్చితంగా అతనికి వెసులుబాటు ఉంటుంది. లబ్ధిదారు తానైతే మాత్రం తప్పించుకోలేడు. అంటే వివరాలు బయటపెట్టి అప్రూవర్గా మారినా ఆర్థిక లబ్ధి పొందినట్టుగా ఆధారాలు ఉంటే vijayasai reddy కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు కేసులను ఎదుర్కోవాల్సింది. కానీ లబ్ధిదారుగా ఫైనాన్షియల్ బెనిఫిట్ అతను పొందకుండా ఉండుంటే కనుక అప్రూవర్గా ఇండైరెక్ట్గా వివరాలు ఇచ్చినా సరే అతను సేఫ్ జోన్లోకి చివరిలో కేసులు కొట్టేసేటప్పుడు ఎవరికి శిక్ష పడాలి ఎవరికి శిక్ష పడకూడదు అన్నప్పుడు తేలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అతనికి ఫ్యామిలీ నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి ఉందంటారు. ఎందుకంటే ఒక్కరే కూతురు, కూతురికేమో ఆ అల్లుడు, వీళ్ళు కూడా ఆర్థికంగా వ్యాపార పరంగా ఇప్పుడు యాంటీ యాంటీ వైసీపీ ఉంటుంది కనుక ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే కనుక ఒక సేఫ్ జోనే బీజేపీ అనేది, ఒక సేఫ్ జోనే. అంతేకాకుండా ఫస్ట్ టార్గెట్ కూటమికి కూడా vijayasai reddy కాదు. ఇప్పుడు first target Jaganmohan Reddy, Sajjala Ramakrishna Reddy, Peddireddy Ramachandra Reddy, Mithun Reddy.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం అంటారా ఈ ఈ విజయసాయిరెడ్డి చేసేది?
అంటే తన తన పాత్ర లేదు, తను బయటపడే ప్రయత్నం. అంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశపూర్వకంగా ఇరికించడం కంటే కూడా మనం ఇంకో రకంగా చూస్తే కనుక తాను ఏమీ లబ్ధి పొందలేదు కనుక తనను అన్యాయంగా అన్ని కేసుల్లోనే ఇరికిస్తున్నారు. నెంబర్ టూ అనేది దాని మీద అతని ఫ్రస్ట్రేషన్ అదే. అందువల్ల నా నే నా చేతులు క్లీన్గా ఉన్నాయి అని దులిపేసుకునేటటువంటి, అంటే తన చేతుల్ని శుభ్రం చేసుకుని తుడిచేసుకునే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డిని బలి చేయొచ్చు. ఎందుకంటే ఆస్తులు, కేసులు, ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు అన్నీ కూడా అతని కంట్రోల్లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో. అందువల్ల చేతులు తుడిచేసుకుని చేతులు కడిగేసుకునే ప్రయత్నంగా కూడా చూడొచ్చు. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశపూర్వకంగా ఇరికిస్తున్నాడా అని మనం చెప్పలేం, కానీ తాను క్లీన్గా ఉన్నాను అంటూ తన చేతులు కడిగేసుకునే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి బలి అవ్వచ్చు. సో బీజేపీ ఇతను ఇతను కేసులు లేవు, ఇతను ఏమీ లేవు అన్నప్పుడు బీజేపీ బీజేపీ వైపు వెళ్ళడం వీళ్ళకి కూడా, తెలుగుదేశం వాళ్ళకి కూడా ఏం వ్యతిరేకం కాదు. బీజేపీ వాళ్ళ మీదలోకి వెళితే కనుక ఒత్తిడి చేసి నెమ్మది నెమ్మదిగా వివరాలు బయట పెట్టించుకోవచ్చు. అతనేమి రాజకీయ ప్రత్యర్థిగా బయటకు వచ్చేసి ఏం చేసేదేమీ లేదు. అందువల్ల ఎవరితోటి ఎవరు చేరి కలిసినా వాళ్ళకేమి తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ప్రధానమైన టార్గెట్ తప్ప షర్మిలను కూడా వాళ్ళు ఏమి అనరు కదా. షర్మిల మన నిజానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎన్ని ఆరోపణలు చేసినా వాళ్ళు ఏమి పట్టించుకోరు. కేవలం జగన్ ఒక్కడే సింగిల్ టార్గెట్ టీడీపీకి కానీ జనసేనకి కానీ. అందువల్ల విజయసాయిరెడ్డి ఆ బీజేపీలో చేరడాన్ని అభ్యంతరం చెప్పాల్సిన అవసరము ఆ పార్టీకి, తెలుగుదేశానికి, జనసేనకి లేదు. అది కూడా ఆసరాగా తీసుకుని ఉంటారు. ఒక పొలిటికల్గా అసైలం అంటే ఒక శరణాలయమో శరణాయమో ఆశ్రయమో ఏదో బీజేపీ దగ్గర పొందేటటువంటి అవకాశం అయితే విజయసాయిరెడ్డికి కనిపిస్తుంది.
Okay sir, thank you.